సిచ్యువేషన్ కాబట్టి అయిపోతుంది దానికి ఏం కాదు.
సిచ్యువేషన్
కానీ కాదండి, అది ఏంటో తెలవదండి, అది ఏం ఆనందమో తెలవదు, ఎందుకో తెలవదు. దాని నుంచి లోపల నీరసం అక్కడ కళ్ళు ఇంకా మెరిసిపోతున్నాయి చెప్పాలంటే. ఎవరికైనా బ్లడ్ అయితే నీరసం వస్తుంది అంటారు.
నేను చెప్తా ఎందుకు మెరిసిపోతాను, నేను చెప్తా.
చెప్పండి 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 చెప్పండి.
నా అంత దురదృష్టవంతుడు ఇంకోలేడు.
బాయ్
భయ్యా మాత్రం అదృష్టవంతుడు. ఎందుకంటే మీరు చూడండి,
మా అన్నయ్య బ్లడ్ బ్యాంక్
ఆ అన్నయ్య బ్లడ్ బ్యాంక్, మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ ఈరోజు ఇప్పుడే బ్లడ్ ఇచ్చేస్తున్నారు. బట్ నా బ్లడ్ ఏంటంటే మా బ్రదర్ బాగాలేదు కదా, నేను అక్కడ అవసరం అవుతుంది కాబట్టి నేను అక్కడ బ్లడ్ ఇచ్చి మా వాడికి బ్లడ్ ఇప్పించాలి కాబట్టి నేను ఇవ్వలేకపోయాను.
అక్కడ అవసరం ఉంది, ఒకటి తర్వాత ఒకటి ఇస్తున్నారు, అవసరం అనమాట అంతే.
Congratulations bro.
ఏమో ఏం కంగ్రాట్స్ అండి, అదొక ఏదో ఏదో నిజంగా అంటాను, హై వచ్చేసినట్టు ఉంది, ఆనందం వచ్చేస్తుంది అంతే. అది
ఆనందం మామూలుగా ఉంది కదా అసలు.
అన్నా మీకోసం ఏదన్నా ఇదేంటి అంతే చిరంజీవి అదేంటో తెలవదండి, ఏదో పెద్ద ఘనకార్యం సాధించేసిన ఫీలింగ్ ఉంటది.
ఘనకార్యం అన్నాను మళ్ళీ చేస్తాను
నిజంగా అంటున్నాను కదా, ఏదో నిజంగా ఘనకార్యం సాధించేసిన ఫీలింగ్ ఉంటది.
ఘనకార్యం అసలు
చిచి మనమే ఉందండి ఇది, దీంతో పోల్చిన మనం చేసింది ఏమో వాళ్ళకి చాలా దిగుతుంది.
అది కదా. ఫోటో ఫోటో ఫోటో
అలా అదేంటో తెలవదండి, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ లో బ్లడ్ ఇచ్చేస్తే అదో మనకి సాధించేసినట్టు నిజంగా ఇది.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా, మా ఇద్దరు కలిపి టడ్డంగి తీసుకో.
సరే, నిజంగా చెప్తున్నా, బ్లడ్ బ్యాంక్ లో బ్లడ్ ఇవ్వడం అనేది 2 నిమిషాల పని మనకి. అసలు ఎంత ఈజీగా ఉంటుందంటే చక్కగా బ్లడ్ బ్యాంక్ లోకి వెళ్తామా, ఎంటర్ అవుతాం, సెక్యూరిటీ అడుగుతారు ఎందుకు ఏంటని, లోపలికి తీసుకెళ్తారు, మన అవసరం ఏంటని చెప్తాం, మనం బ్లడ్ డొనేట్ చేయాలనుకున్నాం, రిక్వెస్ట్ చేయాలనుకున్నాం, అయిపోయింది. రిసెప్షన్ ఉంటుంది, రిసెప్షన్లోకి వెళ్ళిన చక్కగా ఫామ్ ఇస్తారు, ఎందుకు ముందు ఎప్పుడైనా బ్లడ్ డొనేట్ చేశారని అడుగుతారు, పెడతాం, ఫామ్ ఫిల్అప్ చేస్తాం, అంతే. వెళ్ళి అక్కడ ఉండండి అంటారు, అక్కడ తీసుకెళ్తారు, బ్లడ్ డొనేషన్ తీసుకుంటారు మన దగ్గర నుంచి. డాక్టర్ ఒక చిన్న నీడిల్తో ఇక్కడ పోర్చి బ్లడ్ తీసుకుని శాంపుల్ మన బ్లడ్ అంటే ఎంత పర్సెంటేజ్ ఉంది ఏంటో చెక్ చేసుకుంటారు, వాళ్ళు చెక్ చేయాల్సింది చేసుకుంటారు కదా. అది అయిపోయిన వెంటనే మనల్ని అక్కడ పడుకోబెడతారు, చక్కగా బ్లడ్ తీసుకుంటారు, ఒక 5 minutes అక్కడ వెయిట్ చేయమంటారు, మళ్ళీ ఇంకొక 5 minutes అక్కడ జ్యూస్ ఒకటి ఇచ్చి కూర్చోమంటారు. కాకపోతే వెళ్లే ముందు ఏదైనా భోజనం చేసి చక్కగా తినేసేయాలండి. నేను లేట్ గా వచ్చాను, ఏం తినకుండా వచ్చాను, దానికి ముందు ఏదైనా తినండి, లేదా జ్యూస్ లాంటి ఏదైనా తాగాలండి, లేదంటే డిజినెస్ వచ్చేస్తుంది అంటారు, అందుకని బయటకు వెళ్ళి తినేసి వచ్చాను. సో అది ఏదైనా తినేసి వెళ్ళండి. అండ్ ఆల్కహాల్ ఏం తీసుకోకూడదంట, ఇది ఒకటి ఖచ్చితంగా తెలుసుకోండి. నాకు అలవాట్లేదు, గొడవ లేదు, కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లీస్ట్ 2 days 3 days పాటు తాగదు. బ్లడ్ డొనేషన్కి వెళ్ళడానికి ముందు ఎప్పుడు కూడా ఆల్కహాల్ తీసుకోకూడదు. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటించుకోండి, హెల్త్ కేర్ చూసుకోండి. చక్కగా వెళ్ళి బ్లడ్ 10 నిమిషాలు పావు గంటలు అయిపోయింది అంతే, ఎక్కువ టైం ఏం తీసుకోలేదు, ఇబ్బంది లేదు, చక్కగా చాలా సింపుల్ అయిపోయింది. So do it.